NEWS FOCUS ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ స్వాతి. అన్ని మతాలు సమస్యలు ఏర్పరిచినవే, కానీ హిందుత్వం అన్నది మతం కాదు, ఓ సనాతన ధర్మమని. అఖండ భారతంలో హిందుత్వం ఏర్పడింది ఎప్పుడన్నది తెలియదు కాబట్టే దానిని సనాతనం అంటారని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద స్వామీజీ అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ శనివారం స్వామీజీ ప్రియ శిష్యుడు కొంచాడ రాజా శ్రీకాంత్ స్వగృహంకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాధు పరిషత్ సభ్యులతో కలిసి వచ్చారు. మంగళ వాయిద్యాలతో పాటు భక్తజనంతో ఆహ్వానించారు. దుశ్శాలువా కప్పి కిరీటం తొడిగి స్వామీజీ ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం స్వామీజీ భక్తులను ఉద్దేశించి మానవుని గురించి బోధించారు. హిందుత్వంకు ఇతర మతాల గల వ్యత్యాసం గురించి భక్తులు అడిగిన సందేహంను నివృత్తి చేసి హిందుత్వం యొక్క గొప్పతనం వివరించారు.
హిందుత్వం అనేది మతము కాదు, మిగతావన్నీ కూడా మతాలు. అర్థమవుతుంది తల్లి? మతము అంటే ఒక వ్యక్తి మతిలోంచి వచ్చినది మతము. మతి అంటే మనసులోంచి వచ్చింది. ప్రపంచంలో అన్ని మతాలు ఒక వ్యక్తి వల్ల స్థాపించబడ్డాయి. అది క్రిస్టియన్ మతం కానివ్వండి, మహమ్మదీయ మతం కానివ్వండి, జొరాస్ట్రియన్ మతం కానివ్వండి, హిందూ మతం కానివ్వండి, కన్ఫ్యూజన్ మతం కానివ్వండి, ప్రపంచంలో అన్ని మతాలు, జైన మతం కానివ్వండి, బౌద్ధ మతం కానివ్వండి, ఒక వ్యక్తి వల్ల ఎస్టాబ్లిష్ అయినవి మతాలు. ఒక వ్యక్తి వల్ల ఒక వ్యక్తి మధ్యలోంచి వస్తుంది మతం. కానీ మన భారతదేశంలో ఉండేది మనది మతం కాదు, ధర్మము. ఏమిటండి మతం అంటే ఒక వ్యక్తి వల్ల రావాలి. ఎవరి వల్ల వచ్చింది అయితే సనాతన ధర్మం చెప్పగలమా? ఎవరు? ఒక ఋష, సప్త మహర్షుల, లేకపోతే మరొకరా, యోగుల, లేకపోతే రాముడా, కృష్ణుడా, ఎవరి వల్ల ఉండేది అంటే ఎవరికి? కాబట్టి దీన్ని సనాతనము అన్నారు. సనాతనం అంటే తెలియదు, ఇన్ఫినిటివ్, అనంతం. ఎప్పుడు పుట్టిందో ఆరిజిన్, దానికి పుట్టు పుట్టుగా లేదు, దానికి దాన్ని సనాతనము అంటారు. కాబట్టి హిందూ ధర్మము సనాతనమైన ధర్మము అంటే యుగ యుగాల నుండి ఎప్పటికెప్పటి నుండి ఎప్పటికీ కూడా ప్రపంచంలో చాలా దేశాల్లో విగ్రహాలు బయటపడతాయి. అంటే అర్థం ఏంటి? ఒకప్పుడు ఆ దేశం కూడా హిందూ ధర్మం, అఖండ భారతం అన్నారు. అంటే
హిందూ ధర్మం గురించి అన్ని అయ్యాయి.
హిందూ ధర్మం వచ్చి ఇవన్నీ మతాలు వేరు వేరు అయ్యాయి.
ఒకప్పుడు ఉండేది ఒక హిందుత్వంగా ఉండేది. ప్రపంచంలో అందరూ విగ్రహాలు పూజించేవారు. అంటే అమెరికాలో, కెనడాలో, జర్మనీలో విగ్రహాలు బయలుపడుతున్నాయి. అంటే ఏడు వేల సంవత్సరాల క్రితం విగ్రహం అంటున్నారు. అంటే ఒకప్పుడు మన దేశంలో కూడా విగ్రహాలు ఉండేవారు. మరి ఏమైపోయాయి ఇవన్నీ కూడా? విదేశీ దురాక్రమణల్లో, విదేశీ ఇతర మతాల దాడుల్లో ఆ విగ్రహాలు, ఆలయాలు సంస్కృతి మారిపోయింది. ఒకప్పుడు రోమ్ నాగరికత ఉండేది ఉందా? ఇప్పుడు మెసపటోమియా నాగరికత ఉందా? బాబిలోనియా నాగరికత ఉండేది ఉందా? సుమేరియా నాగరికత ఉండేది ఉన్నదా? పర్షియన్ నాగరికత ఉండేది ఉన్నదా? మన గ్రీకు నాగరికత ఉండేది ఉన్నదా? మన మొహంజదారో హరప్ప నాగరికత ఉండేది ఉన్నదా? ఉన్నది, ఒక్కటే ఉన్నది. హరప్ప మొహంజదారో అంటే మన భారతదేశం సింధు నాగరికత అంటారు. ఒక్క సింధు నాగరికత తప్ప ప్రపంచంలో అన్ని నాగరికతలు కూడా క్రైస్తవ మహమ్మదీయ దాడుల్లో సర్వము కోల్పోయారు. ప్రపంచంలో అన్ని దాడులు నిలదొక్కుని నిలబడినటువంటి ఒకే ఒక మతము, ధర్మము.
ప్రియ శిష్యుడు రాజా శ్రీకాంత్ సేవలను సంతసిస్తూ మంత్రోచ్చరణ మధ్య దంపతులకు శాలువా కప్పి ఆశీర్వాదం అందజేశారు.
స్థిరైరంగైస్తుష్టువాగం శస్త్రనూభిః యశేమ దేవహితం యదాయుః.
స్థిరైరంగైస్తుష్టువాగంసస్తనూభిः వ్యసేమ దేవహితం యదాయుః.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః బృహస్పతిర్దధాతు.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతిః.
శతమానం భవతి శతాయు పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
కార్యక్రమంలో పరాత్మానంద స్వామీజీ, నిరంజన్ గిరిబాబా, జ్యోతి స్వరూప స్వామి, శ్రీ దత్తస్వామి గారు, రామానంద స్వామి భక్తులు పాల్గొన్నారు.